భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి ఆశీస్సులు అందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మంగళవారం, మాఘమాసపు మంగళవారం. ఈ పరమ పవిత్రమైనటువంటి రోజున ఆ పార్వతీమాత యొక్క మరొక రూపమే అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి యొక్క కథ గురించి తెలుసుకుందాం. అన్నపూర్ణ అంటే మనకి గుర్తుకు వచ్చేవి రెండు. ఒకటి కాశీక్షేత్రం, మరొకటి శ్రీశంకర భగవత్పాద విరచిత అన్నపూర్ణ స్తోత్రం. ఒకప్పుడు మహాశివుడు కైలాసంలో ఆసీనుడై ఉన్నాడు. పార్వతి వెనుకాలనే వచ్చి మహాశివుణ్ణి సమీపించి తమాషాగా ఆయన కళ్ళను తన చేతులతో మూసివేసింది. మహాశివుని కుడి కన్నుగా సూర్యుడు, ఎడమ కన్నుగా చంద్రుడు, నుదుటిన మూడవ నేత్రంగా అగ్ని విరాజిల్లుతున్నారు. అందువల్ల పార్వతీదేవి భగవంతుని నేత్రాలను మూసివేయటంతో సూర్యుడు, చంద్రుడు ప్రకాశాన్ని కోల్పోయారు. ఫలితంగా లోకాలన్నీ కూడా చాలా కాలం వరకు అంధకారంలో మునిగిపోయాయి. దాంతో మానవులు, మిగిలిన జీవరాశులు భయంతో తల్లడిల్లిపోయారు. ఆ అపాయం నుండి అందరినీ కాపాడమని భక్తులు మహాశివుణ్ణి ప్రార్థించారు. పరిస్థితిని వెంటనే ఆ పరమేశ్వరుడు అర్థం చేసుకొని వెంటనే తన అగ్నిమయమైన మూడవ నేత్రం తెరచి వెలుగు కల్పించి కటిక చీకటిలో కొట్టుమిట్టాడుతున్న లోకాలను ఉద్ధరించాడు. ఇదంతా క్షణకాలంలో జరిగిపోవటం వలన పార్వతీదేవి భయపడి పతిదేవుని కళ్ళను మూసి ఉంచిన తన చేతులను తీసివేసింది. పరమేశ్వరుడు ఏమనకపోయినా దేవి మాత్రం భయంతో వణికిపోయింది. అప్పుడు శాంతమూర్తి అయిన శివుడు ప్రశాంతంగా ఇలా చెప్పాడు. దేవి, ఇది నీకొక తమాషాగా ఉంది. కానీ నీ తమాషా ఫలితంగా లోకాలన్నీ వెలుగును కోల్పోయింది. మానవులు, మిగిలిన ప్రాణకోటి ఎంత యాతనకు లోనయ్యారో నువ్వే చూశావు కదా. నీ తమాషా నీకు క్షణకాలం మాత్రమే అయినప్పటికీ లోకాలకు అది సుదీర్ఘకాలంగా కొనసాగినట్లు నీకు తెలియదా? నీకెందుకు ఈ చిలిపితనం? పరమేశ్వరుణ్ణి సుతిమెత్తని కటువు పలుకులు విని దేవి తన తప్పును తెలుసుకుంది, సిగ్గుపడింది. తన తప్పుకు ప్రాయశ్చిత్తంగా తపస్సు ఆచరించి మహాశివుడి నుండి అనుమతి కోరింది. అప్పుడు శివుడు, నువ్వు లోకమాతవు, ఎన్నటికీ ఏ పాపము నీకు అంటదు, నువ్వు తపస్సు చేయవలసిన అవసరం లేదు అని చెప్పాడు. అలా మహాశివుడు చెప్పినప్పటికీ దేవి మనస్సు శాంతింపలేదు. తన తపస్సు చేయటం లోకాలకు చాలా గుణపాఠంగా ఉండాలనే ఉద్దేశంతో ఆమె తపస్సు చేయకోరింది. అందువల్ల ఆమె పరమేశ్వరుణ్ణి పదే పదే ప్రార్థించి తపస్సు చేయటానికి చివరికి అనుమతి పొందింది.
పరమేశ్వరుని ఆశీస్సులు పొందిన దేవి దక్షిణ దిశగా బయలుదేరింది. ఆ సమయంలో కాశీ క్షేత్రంలో అనావృష్టి కారణంగా దారుణంగా కరువు నెలకొంది. కాబట్టి దేవి కాశీ క్షేత్రానికి వచ్చి తన సంకల్పంతో ఉన్న ఒక పెద్ద భవంతిని రూపొందించింది. ఆ భవంతిలో ఆమె అన్నపూర్ణ అనే పేరుతో వెలిసింది. అక్కడ ఉండే ఆమె ఎన్నటికీ ఖాళీ కాని అక్షయ పాత్ర అయిన సురభి మూలంగా జనులకు ఆహారం అర్పించసాగింది. ఆకలితో అలమటించే జనులకు ఆ విధంగా ఆకలి తీరింది. జనులు అన్నపూర్ణకు ప్రణమిల్లి ఆమెను మనసారా అభినందించారు. ఆ కారణంగా యావత్తు కాశీరాజ్యంలో ఆమె ఖ్యాతి వ్యాపించింది. ఈలోపు కాశీరాజు తన కోశాగారం ఖాళీ అయిపోవటం గుర్తించాడు. అందువలన ఏం చేయాలో పాలుపోక తల్లడిల్లిపోయాడు. ఈ పరిస్థితిలో రాజు సర్వత్రా కరువు తాండవిస్తున్నప్పుడు అన్నపూర్ణ వేలాది జనులకు ఆహారం సమర్పిస్తుంది అనే వార్త విన్నాడు. అన్నపూర్ణాదేవి ఈ అద్భుత అన్నదాన కార్యక్రమం గురించి తెలిసిన రాజు ఆశ్చర్యపోయాడు. రాజు ఆమెను పరీక్షించాలనుకున్నాడు. రాజు తన సేవకులను పిలిపించి కొంత ధాన్యం ఆమె నుండి అరువుగా అడిగి తీసుకురండి అని చెప్పి పంపించాడు. అన్నపూర్ణను కలుసుకున్న సేవకులు రాజుగారి విన్నపాన్ని ఆమెకు తెలియజేశారు. రాజు విన్నపాన్ని తిరస్కరించి ఆమె, మీ రాజుకు అరువుగా ధాన్యం ఇవ్వలేను, కావాలంటే తినటానికి ఆయననే ఇక్కడకు రావచ్చు అని చెప్పింది. దేవి చెప్పిన మాటలను సేవకులు కాశీరాజుతో చెప్పారు. అన్నపూర్ణాదేవిని పరీక్షించాలి అనే ఉద్దేశంతో స్వయంగా రాజు తనలో తాను ఆ ఉద్దేశాన్ని బలపరుచుకున్నాడు. అంతే, ఆయన మంత్రివేషం ధరించి అన్నపూర్ణ కొలువై ఉన్న సత్రానికి వెళ్ళాడు. అక్కడ మంత్రి వేలాది మంది జనులు కూర్చున్న వరుసలో కూర్చొని తినటం ప్రారంభించాడు. అన్నపూర్ణ భవంతిలో అక్షయంగా ఆహారం రావటం చూసి రాజు విస్తుపోయాడు. అప్పుడు రాజు, ఇంతటి అద్భుత కార్యాన్ని ఒక సామాన్య స్త్రీ చేయటం అసంభవం. ఇక్కడ ఇలా అన్నపూర్ణగా వెలిసి సాక్షాత్తు జగజ్జనియే ఆహారం సమర్పిస్తున్నదని, ఆమె మహత్యం వల్లనే ఈ అద్భుతం జరుగుతుంది అని గ్రహించాడు. భోజనం తర్వాత రాజు అన్నపూర్ణ పాదాల మీద పడి, తల్లి జగజ్జనని, నా అంతఃపురాన్ని పావనం చేసి మాకు ముక్తిని అనుగ్రహించు అని ప్రార్థించాడు. రాజు భక్తిని చూసి ఆనందభరితమైన దేవి తన నిజరూపం దాల్చి ఇలా పలికింది.
నాయనా, నీ భక్తి ప్రవర్తులకు నేను ఎంతో సంతోషించాను. నీ రాజ్యంలో తాండవిస్తున్న కరువు నుండి నిన్ను రక్షించడానికే నేనింతకాలం ఇక్కడ ఉన్నాను. ఇక వరుణదేవుడు మిమ్మల్ని కరుణిస్తాడు. నేను ఇక ఎక్కువ కాలం ఇక్కడ ఉండటం సాధ్యం కాదు. తపస్సుకై నేను దక్షిణ దిశగా వెళ్ళాలి. నువ్వు సంతోషంగా ఉండు. ప్రజలను సంతోషంగా ఉంచి రాజ్యపాలన సాగించు. అన్నపూర్ణాదేవి చెప్పిన మాటలు విన్న రాజు, అమ్మా, నీవు దక్షిణం వెళ్ళేటప్పటికీ మేం నిన్ను సదా ఆరాధించడానికి నీ సన్నిధి కాశీలో ఉండేటట్లు మమ్మల్ని అనుగ్రహించు అని దేవిని ప్రార్థించాడు. రాజు ప్రార్థనను దేవి మన్నించింది. అందువల్ల ఆమె కాశీ క్షేత్రంలో తన సన్నిధిని శాశ్వతంగా ఏర్పాటు చేసుకుంది. ఆమె కాశీని వీడడానికి ముందు కాశీరాజు అంతఃపురం పావనం చేసి ఆయనను ఆశీర్వదించింది. తర్వాత ఆమె దక్షిణం వైపుగా బయలుదేరింది. ఇప్పటి వరకు కూడా శ్రీకాళహస్తి క్షేత్ర చరిత్రలో మనం సాలెపురుగు గురించి, పాము గురించి, ఏనుగు మరియు కన్నప్ప గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు నత్కీరుడు అనే తమిళ కవి గురించి తెలుసుకుందాం. మధురను రాజధానిగా చేసుకొని పరిపాలించిన పాండ్యరాజు ఆస్థానంలో ఒక కవి పాండ్యరాజు ఆడపడుచు మీనాక్షిదేవి. ఆమె పాండ్యరాజ్యాన్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటుంది. పాండ్యరాజు గొప్ప పరాక్రమవంతుడు, కీర్తిలో దేవేంద్ర సముడు, దానగుణం కర్ణుడితో పోల్చదగినవాడు. వంశపారపర్యంగా వచ్చే ఒక ఫలకం అగస్త్య మహామునిచే బహూకరించబడినది. అగస్త్య మహాముని తమిళ వ్యాకరణం, ఛందస్సు మరియు తమిళ నిఘంటువు తయారు చేశాడు. ఆ ఫలకంపై 18 బీజాక్షరాలు లిఖించబడి ఉన్నాయి. ఆ ఫలకం ప్రత్యేకత ఏంటంటే, సరస్వతి సములైన కవులు ఎందరు కూర్చున్నా వారికి సరిపోయే విధంగా మారుతుంది. ఒకరు కూర్చుంటే ఒక్కరికే సరిపోయే విధంగా మారుతుంది. అగస్త్యుడు పాండ్యరాజుకు బహూకరించి దానిని పూజించి ధన్యులు కమ్మని ఆశీర్వదించాడు. పాండ్యరాజుకు ద్రావిడ సాహిత్యం మరియు శివ సాహిత్యంపై అభిలాష మెండుగా ఉంది. ఆయన ఆస్థానంలో నత్కీరుడు మొదలైన 12 మంది శివకవులు ఉన్నారు. పండిత కవులు ఎవరైనా కవిత చెప్పినా సంఘఫలకంపై కూర్చునే కవులు మెచ్చుకునే విధంగా చెబితే పాండ్యరాజు వారికి 1000 మాడలు ఇచ్చేవారు. 1000 మాడలు అనగా 1750 వెండి రూపాయలు లేదా 1750 వెండి తులాలు. పాండ్యరాజు ఏలుబడిలో ఒక్కసారి రాజ్యమంతా కరువు కాటకాలు వచ్చాయి. ప్రజలు తిండి కోసం, చిరుధాన్యాల కోసం ఎదురు బియ్యాన్ని తినేవారు. పగలంతా విపరీతమైన ఎండ, రాత్రిపూట చలిగాలులు వీచేవి. కొంతమంది ప్రజలు వలసలు పోయారు. ఆ ఊరి శివాలయంలో ఒక పూజారి ఉండేవాడు. ఆయన కూడా కరువు కాటకాల వలన శివునికి పూజాదికాలు నిర్వహించలేక వలసపోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ విషయంపై శివయ్య ముందర నిలబడి ప్రార్థించి వెళ్ళాలనుకున్నాడు. శివయ్య తాను ఒక పద్యం వ్రాసి ఇస్తాను, దానిని పాండ్యరాజుకు చూపిస్తే మంచి బహుమతి ఇస్తాడు, దానితో గడుపు అని సూచించాడు. ఆ పద్యంను బ్రాహ్మణుడు రాజుగారి ఆస్థానంలో చదివాడు. ఆ పద్యంలో స్త్రీకేశ బంధం నుండి సౌగంధం వస్తుంది అని ఉంది. వెంటనే నత్కీరుడు స్త్రీకేశ బంధం నుండి సౌగంధం రాదు అని అధిక్షేపించాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు ఈ పద్యం తాను వ్రాయలేదని, స్వయంగా శివుడే రాసి ఇచ్చాడని తెలిపాడు. గుణదోషాల గురించి నాకు తెలియదని చెప్పాడు. అందుకు పరమశివుడు వ్రాసినా ఎవరు రాసినా తప్పు తప్పే అని వాదించాడు. బ్రాహ్మణుడు చిన్నబోయాడు. శివుని కోపానికి గురి కావటం వల్ల శివయ్య అతనిని కుష్ఠరోగి కమ్మని శపించాడు. శివుణ్ణి పరిపరి విధాలా ప్రార్థించాడు. సంపన్నుడైన శివుడు కైలాస పర్వతం చూసిన వెంటనే నీకు శాపం తొలగుతుందని చెప్పాడు. అప్పుడు నత్కీరుడు అందరు కవులు ఉండగా తానొక్కడే వితండవాదం చేశాను, ఫలితంగా శాపానికి గురి కావలసి వచ్చింది అని పశ్చాత్తాపం చెందాడు. ఆ కైలాస పర్వతం గురించి వినటమే కానీ నేను మాత్రం ఎప్పుడూ చూసిందే లేదు. కైలాసం చేరాలంటే దుర్భరమైన అరణ్యాలు, పర్వతాలు దాటవలసి ఉంటుంది. శరీరంలో వ్యాధి ముదరకముందే బయలుదేరాలి అని అనుకున్నాడు. అనుకున్న విధంగా నత్కీరుడు అనేక తీర్థాలు, క్షేత్రాలు దర్శించుకుంటూ వెళ్తున్నాడు. కొంతకాలం గడిచాయి. కొంత దూరం నడుముపై చేతులు వేసుకుని నడిచాడు. మరికొంత దూరం పాక్కుంటూ వెళ్ళాడు. తనకి ఒక అడుగు దూరం ఒక యోజనంతో సమానంగా ఉంది. శరీరంలో వ్యాధి ముదిరిపోయింది. శరీరమంతా చీము కారుతూ దుర్గంధభరితంగా ఉంది. అతను అలా వెళుతూ జనసంచారం లేని ఒక అరణ్యంలోకి ప్రవేశించాడు. నడవలేక అతను ఒక మర్రి చెట్టు కిందకు దిగాడు. ఆ మర్రి చెట్టుకు కింద ఒక కొలను ఉంది. మర్రి చెట్టు ఆకులు కిందకు పడగానే అవి పక్షులుగా ఎగిరిపోతున్నాయి. నీటిలో పడిన ఆకులు చేపలుగా మారుతున్నాయి. ఈ దృశ్యాన్ని చూసి నత్కీరుడు ఆశ్చర్యానికి లోనయ్యాడు. ఒక ఆకు సగం భూమిపైన సగం నీటిలోనూ పడింది. భూమి మీద పడిన భాగం పక్షిగాను, మిగిలిన సగభాగం చేపగాను మారాయి.
చేప నీటిలోకి లాగుతూ ఉంది, పక్షి భూమిపైకి లాగుతూ ఉంది. దానిపైనే దృష్టి పెట్టాడు. ఇంతలో అక్కడికి ఒక బ్రహ్మ రాక్షసుడు వచ్చాడు. నత్కీరుడిని పట్టుకుపోయి ఒక గుహలో పెట్టాడు. ఆ గుహలో అప్పటికే 99 మంది ఉన్నారు. ఆ గుహకు అడ్డంగా పెద్ద బండను పెట్టాడు. అక్కడకు వారు ఈ నత్కీరుడు అనవసరంగా దొరికాడు వీడికి, వీడి వల్ల మన ప్రాణాలు పోతాయి అనుకుంటూ ఉన్నారు. అప్పుడు నత్కీరుడు సుబ్రహ్మణ్య స్తోత్రం చేశాడు. సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యక్షమై ఆ బ్రహ్మరాక్షసుణ్ణి సంహరించి అందరినీ విడుదల చేశాడు. వెంటనే తనకు కలిగిన శాపాన్ని తెలిపాడు. అది విన్న సుబ్రహ్మణ్య స్వామి అతనికొక తరుణోపాయం చెప్పాడు. పరమశివుడు కైలాస పర్వతం అన్నాడే కానీ కైలాసము అని చెప్పలేదు కదా అని చెప్పి ఎదురుగా కనిపిస్తున్న సువర్ణముఖి నదిలో నదీ స్నానం చేసి ఎదురుగా కనిపిస్తున్న పర్వతాన్ని చూడమని చెప్పాడు సుబ్రహ్మణ్య స్వామి. అట్లే అని నత్కీరుడు నదిలో స్నానం చేసి ఎదురుగా ఉన్న పర్వతాన్ని చూడగానే అతని కుష్ఠవ్యాధి పూర్తిగా నయమైపోయింది. అతని ఆనందానికి అవధులు లేవు. వెంటనే నత్కీరుడు శ్రీకాళహస్తీశ్వరుణ్ణి దర్శించుకొని అసువుగా 100 పద్యాలు చెప్పాడు. పద్యంలోని చివరి పదం తర్వాతి పద్యంలో మొదటి పదంగా స్వీకరించాడు. ఈ ప్రక్రియను ముక్తపదగ్రస్తం అంటారు. అతని భక్తికి మెచ్చిన పరమశివుడు ఏదైనా వరం కోరుకోమన్నాడు. దుఃఖసాగరమైన సంసారాన్ని త్యజిస్తే తనకు ఎటువంటి సుఖం కలుగుతుందో అటువంటి సుఖాన్ని కలిగించమని కోరాడు. ప్రసన్నుడైన పరమశివుడు అతనికి తన సాయుధ్యమిచ్చాడు. శ్రీకాళహస్తి క్షేత్రంలో ఎందరో ఋషులు అనుబంధం కలిగి ఉన్నారు. అందులో ముఖ్యంగా అగస్త్య మహాముని ఒకరు. శివపార్వతుల కళ్యాణానికి ఋషులందరూ హిమాలయాలకు వచ్చారు. అప్పుడు వారి శక్తికి ఉత్తరాన భూమి కృంగిపోవుచుండటం చూసి శివుడు అందరి శక్తికి ఇంచుమించు సమానమైన అగస్త్య భగవానులను దక్షిణ దిక్కున ఉండమని ఆదేశించాడు. అప్పుడు అగస్త్యుల వారు కళ్యాణం చూడలేకపోతున్నందుకు చింతించుతూ ఉండగా వారికి అక్కడి నుండి కూడా ప్రత్యక్షంగా చూసే వరాన్ని ప్రసాదించాడు. అప్పటి నుండి అగస్త్యుడు దక్షిణాన ఉన్నారు. వారు మొట్టమొదటి దక్షిణ భాష అయిన తమిళను పరిచయం చేసుకున్నారు. తమిళ భాషకు వ్యాకరణం, ఛందస్సు రూపకల్పన చేసింది ఆయనే అని అందరికీ తెలిసిన విషయమే. ఒకానొక నాడు అగస్త్యుల వారు గజకారణ్యంకి వచ్చారు. అదే దక్షిణ కైలాసం, అదే శ్రీకాళహస్తి క్షేత్రం. ఆయన అక్కడ ఒక తపోవనం ఏర్పాటు చేసుకున్నారు. ఆయనతో పాటు అనేక మంది ఋషులు కూడా వచ్చారు. ఆ ఋషులు ఇక్కడ ఒక నది ఉంటే బాగుంటుంది, నదీ స్నానం చేసి పరమశివుణ్ణి సేవించుకోవచ్చు అని అన్నారు. నది ఉండాలంటే ఒక పర్వతం కూడా ఉండాలి.
వెంటనే ఆయన గణపతిని పూజించాడు. వినాయకుడు పాతాళంలో గజాసురుణ్ణి సంహరించి పాతాళం నుండి భూమిపైకి వచ్చి కొంత తడువు విశ్రమిస్తూ ఉన్నాడు. గజాసురుడు అనే రాక్షసుడు తను గజముఖం గలవాని చేతిలోనే మరణించగలను అని వరం పొందాడు. అందువలన శివుడు గణపతికి గజంతల అమర్చాడు. వినాయకుడిని చూసిన అగస్త్యుడు ఆయనను అక్కడే ఉండమని కోరాడు. అందుకు వినాయకుడు అంగీకరించాడు. తదుపరి తన మనసులోని కోరికను తెలిపాడు. అప్పుడు వినాయక స్వామి తన ఎదురుగా 3 సార్లు తవ్వి నీటిని సృష్టించాడు. ఆ నీటిలో స్నానమాచరించి బ్రహ్మగిరిపై తపస్సు చేయమని ఆదేశించాడు. అలాగేనని అగస్త్య మహాముని బ్రహ్మగిరిపై తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఆయన తపస్సుకి ముల్లోకాలు కంపించసాగాయి. అప్పుడు పరమశివుడు పరమ ప్రీతి చెంది బ్రహ్మగారి ఆకాశగంగను అగస్త్యుని వద్దకు తీసుకురమ్మని చెప్పాడు. తదనంతరం శివుని ఆజ్ఞతో బ్రహ్మగారు అగస్త్యుని వద్దకు ఆకాశగంగతో వచ్చాడు. అగస్త్య మహాముని బ్రహ్మగారిని చూసి స్తోత్రం చేశాడు. శివుని ఆజ్ఞను అగస్త్యునికి తెలియజేసి ఆకాశగంగను అగస్త్యునితో వెళ్ళమని ఆదేశించాడు. ఆ విధంగా ఆకాశగంగ బ్రహ్మగిరిలో పుట్టి శ్రీకాళహస్తికి వచ్చి సువర్ణముఖి నదిగా పేరు పొందింది. మునుల యొక్క కోరిక అగస్త్య మహాముని తపఫలితంగా ఈ క్షేత్రంలో సువర్ణముఖి నదిగా అవతరించింది. ఈ నదిలో ఇసుక బంగార వర్ణంతో ఉంటుంది. ఈ నదిలో స్నానం చేసి నత్కీరుడు శ్రీకాళహస్తి శిఖర దర్శనం చేసుకొని తన కుష్ఠవ్యాధిని పోగొట్టుకొని శివుని కృపకు పాత్రుడైన విషయం మనకు తెలిసిందే. అంతేకాకుండా ఈ దేవాలయ నిర్మాణం యాదవరాజు కాలంలో జరిగినప్పుడు కూలీలకు కూలిని ఇచ్చేవారు కాదు. ఉదయాన్నే సువర్ణముఖి నదిలో స్నానమాచరించి ఇసుకను కుప్పలుగా చేసుకొని పనికిపోయేవారు. పని పూర్తి అయిన తర్వాత వారి వారి కుప్పలను తవ్వగా వారి శ్రమకు బట్టి బంగారం లభించేదని పెద్దల మాట. ఈ క్షేత్రం యొక్క ప్రాశస్తత్యాన్ని చెప్పాలన్నా దానిని కాశీ క్షేత్రంతో పోల్చి చెప్తారు. పరమశివునికి అత్యంత ప్రీతిపాత్రమైనవి 4. 1 పార్వతి, 2 గంగా, 3 కాశీపట్టణం, 4 దక్షిణ కాశీ అయిన ద్రాక్షారామం. ప్రళయకాలంలో శివుడు కాశీపట్టణంను తన త్రిశూలంపై నిలబెడతాడు. ఈ విధంగా పెద్దలు చెప్తూ ఉంటారు. ఎక్కడా లేని విధంగా కైలాసంతో సమానమైన పట్టణం శ్రీకాళహస్తి ఒక్కటే. అందుకే దీనిని దక్షిణ కైలాసం అని అంటారు. కాశీలో మరణిస్తే పుణ్యం, శ్రీకాళహస్తిలో కాలు పెడితే పుణ్యం. మరి అక్కడే నివాసం ఉంటే ఏకంగా కైలాసంలో ఉన్నట్లుగానే భావించాలి.
ఈ క్షేత్రంలో పరమపదిస్తే కైలాసవాసి అవడం ఖాయం. ఇక్కడ వెలసిన పరమశివుడు సద్యోముఖంగా ఉండి భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నాడు. అన్ని దేవాలయాలలో ప్రదక్షిణం సవ్య దిశలో ఉంటే ఈ క్షేత్రంలో మాత్రమే మనం అపసవ్య దిశలో పరమాత్మని దర్శనం చేసుకుంటాం. అంటే అపసవ్య ప్రదక్షిణ చేయవలసిన గ్రహాలు రాహు కేతువులు. అందుకే ఈ క్షేత్రానికి రాహు కేతు క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అంతేకాకుండా పరమశివుడు తాను నవగ్రహ కవచం ధరించి ఉంటాడు. ఆయనను ఒకసారి దర్శనం చేసుకుంటే వారి గ్రహ దోషాలు తొలగి ముక్తులవుతారు. పరమశివుడు గ్రహాలన్నింటినీ తన అధీనంలో ఉంచుకున్నాడు. శంకరుడు అశుతోషుడు. అందుకని ఈ విధంగా ఇంతటి మహత్యం కలిగినటువంటి శ్రీకాళహస్తి క్షేత్రాన్ని శివరాత్రి రోజు కానీ శివరాత్రి లోపు కానీ మరి ఏ రోజైనా మీకు వీలు పడినటువంటి రోజులలో దర్శనం చేసుకొని శివుని అనుగ్రహానికి పాత్రులవుదాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది శివభక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.